సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ Andhra Pradesh weather man Sai Praneeth మాట్లాడుతున్నాను. ఈరోజు మన రాష్ట్రం అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు పడబోయే అతి భారీ లేదా తీవ్రమైన వర్షాల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటాం. చాలా ముందస్తుగా హెచ్చరిక ఇస్తున్నాను. చాలా కొన్ని కొన్ని ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు పడే అవకాశాలు కూడా రానున్న రోజుల్లో కనిపిస్తుంది. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా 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 ముఖ్యమైన సమాచారాన్ని ఈ వీడియోలో మీకు ఇస్తున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనిస్తే బంగాళాఖాతంలో అలానే అరేబియా సముద్రంలో వచ్చేసి మనకు బలమైన ఋతుపవనాలు మనకు విస్తరించేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తుంది. మొదట మనం తీసుకుంటే ఇక్కడ ఉత్తర భారతదేశం నుంచి ఈ కింద దిగువ ప్రాంతానికి బాగా తేమగాలులు ఇలా కిందకు వస్తున్నాయి. అలానే అరేబియా సముద్రంలో నుంచి కూడా తేమగాలులు వచ్చేసి ఇలా కిందకు వస్తుంది. దాంతో పాటుగా రాగల ఒక నలభై ఎనిమిది గంటల్లో మనకు బంగాళాఖాతంలో అంటే అల్పపీడన ప్రాంతం ఏర్పడే అవకాశాలు కనిపిస్తుంది. ఆ అల్పపీడన ప్రాంతం వచ్చేసి వైజాగ్కి చాలా దగ్గరగా, కాకినాడకి చాలా దగ్గరగా, అంటే మన రాష్ట్రంలోని ఉత్తర కోస్తా భాగం, మధ్య కోస్తా భాగాన్ని ఆనుకోనున్న ప్రాంతంలో మనకు కేంద్రీకృతమయ్యే అవకాశాలు పదహైదో తారీఖున లోపల కనిపిస్తుంది. పదహైదో తారీఖున లోపల మనకు కనిపించిన తరువాత ఏమవుతుందంటే ఈ యొక్క అల్పపీడన ప్రాంతం ఉత్తర వాయువ్య దిశగా కదిలి, అంటే ఇట్లా నార్త్ నార్త్ వెస్ట్ డైరెక్షన్ లో కదిలి ఛత్తీస్గఢ్ తో పాటుగా అలా మనకు ఉత్తర telangana, దాంతో పాటుగా విదర్భ ప్రాంతంలోకి వెళ్లే అవకాశాలు అయితే బాగా కనిపిస్తుంది. దీని వలన telangana రాష్ట్రంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే మన రాష్ట్రంలో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు, అది కూడా కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర అలానే telangana జిల్లాల్లో మనకైతే విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక్కసారి మనము వివరాల్లోకి వెళ్తాం. ఇంకా ఇంకా ఏ అప్డేట్స్ గురించి మాట్లాడము, డైరెక్ట్ మనకు కావాల్సిన వివరాల్లోకి వెళ్దామండి. ఇప్పుడు ఇక్కడ చూస్తే మనం డైరెక్ట్ గా ఒకసారి మనం చూస్తే రేపు అంటే ఈ రోజు మనకు తారీఖును వచ్చేసి ఏమంటే ఈ రోజు అంటే ఈ రోజు రాత్రి నుంచి తీసుకుంటే, పరిగణనలో తీసుకుంటే ఈ రోజు రాత్రి నుంచి రేపు ఉదయం ఈ మధ్యలో మనకు తూర్పు telangana జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో విశ అంటే చాలా విస్తారంగా వర్షాలు ఉంటుంది. అంటే పల్నాడు అంటే మన రాష్ట్రం మాత్రం తీసుకుంటే పల్నాడు, guntur, ఎన్టీఆర్ అంటే vijayawada, దాంతోపాటుగా కృష్ణ, ఏలూరు, అలానే వచ్చేసి ఏమంటే పశ్చిమ గోదావరి జిల్లా, కోనసీమ, తూర్పు గోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, అనకాపల్లి జిల్లా, ఈ జిల్లాల్లో వచ్చేసి విస్తారంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి, రేపు ఉదయం ఈ సమయాలలో మనకు వర్షాలు ఉంటుంది. వైజాగ్తో పాటుగా ఏమంటే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో ఈ రోజు సాయంకాలం సమయం అలానే రాత్రి సమయాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అది కూడా ఉరుములతో కూడిన వర్షాలు ఉండే సూచనలు మనకు కనిపిస్తున్నాయి. అలానే కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, అనంతపురము, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో వచ్చేసి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు వచ్చేసి ఈరోజు సాయంకాలం అలానే రాత్రి సమయాలలో మనకు కనిపించే సూచనలు కనిపిస్తుంది. అంటే ఆంధ్రాలో తీసుకుంటే ఈ ప్రాంతాలు సత్యసాయి కావచ్చు, అంటే పూర్తిగా రాయలసీమ తీసుకుంటే అనంతపురంలోని మిగిలిన భాగాలు సత్యసాయి కావచ్చు, అలానే అలానే అన్నమయ్య కావచ్చు, దాంతోపాటుగా వచ్చేసి మనకు చిత్తూరు జిల్లా కావచ్చు. ఈ జిల్లాలు మాత్రం వచ్చేసి తేలికపాటి వర్షాలు లేదా సాయంకాలం వర్షాలు, ఇంత మాత్రమే మనకు వర్షాలు ఉండే సూచనలు ఈ ప్రాంతాల్లో కనిపిస్తుంది. అలానే telangana రాష్ట్రానికి వస్తే ఇక్కడ మనకు hyderabad నగరంలో మనకు అంటే చదురుముదురుగా రేపు సాయంకాలం సమయం అంటే ఈ రోజు సాయంకాలం సమయంలో వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఈ రోజు సాయంకాలంతో పాటుగా మనకు రాత్రి సమయాలలో మనకు తూర్పు telangana జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. అంటే ఏమంటే సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం, దాంతోపాటుగా ములుగు, అలానే వచ్చేసి warangal, హనుమకొండ, దాంతోపాటుగా కరీంనగర్ కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, యాదాద్రి భువనగిరి జిల్లా కావచ్చు, అలానే వచ్చేసి ఏమంటే మనకు నాగర్ కర్నూలు జిల్లాల్లో కూడా మనము సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి సమయాల్లో వర్షాలు విస్తారంగా చూసే అవకాశాలు కనిపిస్తుంది. మిగిలిన telangana జిల్లాల్లో కూడా అక్కడక్కడ ఈరోజు సాయంకాలం అలానే రాత్రి సమయాలలో వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయండి. మరోవైపున రేపు తీసుకుంటే అంటే ఈరోజు పన్నెండు పదమూడో తారీఖున తీసుకుంటే పదమూడో తారీఖున వర్షాలు కొంచెం విస్తారంగా మారుతుంది. ముఖ్యంగా ఏమంటే సేమ్ అదే ప్రాంతం మనకు guntur, కృష్ణా, ఉభయ గోదావరి అంటే central central part of our state అంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలు పద్నా అంటే పదమూడో తారీఖున నుంచి పద్నాలుగో తారీఖునకు వెళ్ళేసరికి మనకు కనిపిస్తుంది. అంటే ఈ మధ్య ప్రాంతంలో మనకు విస్తారంగా వర్షాలు మారి భారీ నుంచి అతి భారీగా ఉండే అవకాశాలు సెంట్రల్ ఏపీలో మనకు కనిపిస్తుంది. అలానే సెంట్రల్ ఏపీకి ఆనుకోనున్న ప్రాంతాలు అంటే ఇక్కడి నుంచి మనము నేరుగా పైకి చూస్తే ఒక్కసారి ఆ జగిత్యాల, జనగామ, సిద్దిపేట, సిరిసిల్ల, warangal, అలానే వచ్చేసి ఏమంటే హనుమకొండ, దాంతో పాటుగా మనకు యాదాద్రి భువనగిరి, అలానే వచ్చేసి ఆ నల్గొండ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, ఇటువైపున కొంచెం తీసుకుంటే hyderabad కావచ్చు, యాదాద్రి భువనగిరి అంటే యాదాద్రి భువనగిరి కావచ్చు, కొంచెం ఉత్తర భాగంలో ఉన్న మెదక్ కావచ్చు, అలానే కరీంనగర్తో పాటుగా మనకు నిర్మల్, నిజామాబాద్ ఇలాంటి ప్రాంతాల్లో వచ్చేసి విస్తారంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు చూసే అవకాశాలు అయితే పదమూడు నుంచి పద్నాలుగు వెళ్ళేసరికి మనకు కనిపిస్తుంది. అంటే ఈ ప్రాంతంలో ఫోకస్డ్ గా ఉంటుంది. అలానే ఇంకొక పక్కన చూస్తే ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా కొంచెం వర్షాలు పెరుగుతుంది. వైజాగ్ కావచ్చు, అనకాపల్లి కావచ్చు, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో తేలికపాటి వర్షాలు సాయంకాలం సమయంలో అయితే కొద్దిసేపటి భారీ వర్షాలు అయితే ఉండే అవకాశాలు అయితే రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కనిపిస్తుంది.
ఇది పదమూడు నుంచి పద్నాలుగుకి. ఇప్పుడేమంటే పద్నాలుగు నుంచి పదహైదు అంటే ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ ఈ మధ్య పీరియడ్లో వచ్చేసి ఏమవుతుందంటే పూర్తి స్థాయిగా ఆంధ్రప్రదేశ్ నుంచి telangana కి షిఫ్ట్ అయిపోతుంది. ఇక్కడ చూస్తే కొంచెం అంటే తూర్పు telangana జిల్లాలకు మాత్రం ఉంటుంది, hyderabad లో అంతగా ఉండకపోయినా కానీ తూర్పు telangana జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. పద్నాలుగు నుంచి పదహైదుకు వెళ్ళేసరికి hyderabad కి యువతల పక్కన, hyderabad కి యువతల పక్కన, అంటే hyderabad కి రెండు వైపులా మనకు వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. అంటే ఈ పక్కన తీసుకుంటే వికారాబాద్ కావచ్చు, అలానే వచ్చేసి సంగారెడ్డి, దాంతో పాటుగా కర్ణాటక మహారాష్ట్రాన్ని ఆనుకోనున్న ప్రాంతాలు, telangana రాష్ట్రంలో కర్ణాటక మహారాష్ట్రాన్ని ఆనుకోనున్న ప్రాంతాలు, ఈ పక్కన ఆంధ్ర telangana రాష్ట్రాల్లో మనకేమంటే ఆనుకోనున్న ప్రాంతాల్లో విస్తారంగా భారీ వర్షాలు ఉంటుంది. hyderabad లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే పద్నాలుగు నుంచి పదహైదుకు వెళ్ళేసరికి మనకు కనిపిస్తుంది. అలానే మన రాష్ట్రంలో కూడా వర్షాలనే ఉంటుంది. అక్కడ కూడా మనం వచ్చేసి ఎలాంటి ఇదే లేనే లేదు. మన రాష్ట్రంలో కూడా పద్నాలుగు నుంచి పదహైదో తారీఖున వెళ్ళేసరికి వర్షాలు ఉంటుంది. కర్నూలు కావచ్చు, లేకపోతే నంద్యాల కావచ్చు, అలానే ప్రకాశం జిల్లాలోని ఉత్తర భాగాలు కావచ్చు, పల్నాడు కావచ్చు, guntur, ఎన్టీఆర్ ఇలాంటి ప్రాంతాల్లో మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే బాగా కనిపిస్తుంది. telangana కి ఎంత దగ్గరగా ఉంటారో మీ గ్రామం కానీ మీ యొక్క ఊరు కానీ ఆ విధంగా మనకు వర్షాలు అంటే telangana దగ్గరకు వెళ్ళేసరికి వర్షాలు ఎక్కువ ఉంటుంది. telangana నుంచి దూరంగా కోస్తా పక్కన ఉంటే వర్షాలు అనేవి కొంచెం తక్కువగా ఉంటుంది. అలానే మనకు వైజాగ్ కావచ్చు, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో కూడా వర్షాలు అనేవి చల్లా చెదురుగా పద్నాలుగు నుంచి పదహైదో తారీఖున కనిపిస్తుంది. ఇప్పుడు పద్నాలుగు నుంచి పదహైదు తర్వాత వర్షాలు అనేవి కొంచెం మెల్లగా మనకు telangana రాష్ట్రంలో తగ్గుముఖం పడి పదహారు నుంచి పదిహేనుకి వెళ్ళేసరికి కొంచెం పూర్తిగా మహారాష్ట్రకు షిఫ్ట్ అవుతుంది. దాంతో పాటుగా పదహారు అంటే పదహైదు నుంచి పదిహేను వరకు telangana లో కూడా అక్కడక్కడ వర్షాలు ఉంటుంది. మన ఆంధ్ర అంటే మన రాష్ట్రంలో కూడా వర్షాలు ఉంటుంది. పదిహారు అంటే సెవెంటీన్ టు ఎయిటీన్ కూడా మనకు వర్షాలు ఉంటుంది. దాని తర్వాత ఏమవుతుందంటే పద్దెనిమిది తర్వాత గత వీడియోలో చెప్పిన విధంగా వర్షాలు అనేవి పూర్తి స్థాయిలో తగ్గుముఖం పడే అవకాశాలు అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. దాని తర్వాత కూడా చల్లా చెదురుగా మనకు వర్షాలు ఉన్నా కానీ ఇంత పెద్ద స్థాయిలో మనకు వర్షాలు అయితే ఉండే అవకాశాలు లేవు. అలానే చాలా మందికి చాలా ఆసక్తికరమైన క్వశ్చన్, నదులు ఏ విధంగా ప్రవహించే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే నదులు వచ్చేసి మనకు మనకు జీవితాన్ని ఇస్తుంది, బాధను కూడా ఇస్తుంది. జీవితాన్ని ఎప్పుడు ఇస్తుందంటే నదిలోని నీరు సమృద్ధిగా పంటలకి పైరులకి ఈజీగా అంటే చాలా సులభంగా మనకు చేరినప్పుడు చాలా సులభంగా అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. అలానే నదులు ఉధృతంగా పొంగి భారీ స్థాయిలో వరద వచ్చినప్పుడు మనకు దానికి భిన్నంగా అనిపిస్తుంది. ఇప్పుడు మనము దానికి భిన్నంగా కాకుండా దాని విధంగా చూస్తే ఒక్కసారి మనకు రెండు నదుల్లో ఈసారి వరద వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. ఒకటి గోదావరి నదిలో వరద వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. ముఖ్యంగా ఏమంటే మనకు సంగారెడ్డి నుంచి మనకు కరీంనగర్ మీదుగా warangal మీదుగా వెళ్ళే ప్రాంతంలో విస్తారంగా మనకు వర్షాలు ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతం మొత్తం మనకు వరద అవుతుంది కాబట్టి ఆ వరద నీరన్నీ మనకు గోదావరిలో చేరి కాళేశ్వరం వైపుగా మనకు భారీ స్థాయిలో వరద వచ్చే సూచనలు మనకు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. ఇది ఒకటి. రెండవ విధంగా ఏంటంటే కృష్ణానదిలో కూడా మనకు వరదలు వస్తాయి. ఎందుకు అంటే ఉత్తర కర్ణాటక ప్రాంతం కావచ్చు, మహారాష్ట్రలోని మరాఠ్వాడా ప్రాంతంలో మనకు విస్తారంగా వర్షాలు పడతాయి కాబట్టి కర్నూలులో అంటే కర్నూలు జిల్లాలోకి, అలానే వచ్చేసి ఏమంటే మహబూబ్ నగర్ జిల్లాలో ప్రవహిస్తున్న కృష్ణా నది మీదుగా అంటే జూరాల ప్రాజెక్టు మీదుగా వరద ఎక్కువ పోతు పోటెత్తి అది మెల్లగా శ్రీశైలం మీదుగా మనకు ప్రవహించే సూచనలు ఉంటాయి కాబట్టి పూర్తి స్థాయిలో కృష్ణా నదిలో కానీ గోదావరి నదిలో కానీ వరద వచ్చే సూచనలు కనిపిస్తుంది. కానీ ఇక్కడ సూచించిన విధంగా తీవ్రమైన స్థాయిలో వరదలు ఉండకపోవచ్చు, కానీ ఒక భారీ స్థాయిలో వరద ఉండే సూచనలు మనకు కనిపిస్తున్నాయి కాబట్టి రైతులు చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే నదీ ప్రవాహిత ప్రాంతంలో ఉన్న రైతులు మాత్రం కాస్తంత జాగ్రత్తగా ఉండాల్సిన సూచనలు కనిపిస్తుంది. మిగిలిన ప్రాంతాల్లో అయితే వర్షాలు ఆల్రెడీ మనకు కరువులో కరువు లాంటి పరిస్థితులు మన మన రాష్ట్రంలో కనిపిస్తుంది. మేబీ మన telangana రాష్ట్రంలో కూడా కొన్ని ప్రాంతాల్లో కూడా కనిపిస్తున్నా కానీ మన రాష్ట్రంలో తీసుకుంటే కరువు ప్రాంతాలు అనేవి చాలా కరువు మండలాలుగా చాలా మండలాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు పడుతున్న వర్షాల వల్ల గత అంటే గతంలో అంటే గత రెండు నెలలుగా వేస్తున్న రైతులకి సాగు అనేది బాగా దెబ్బతినింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న రైతులకైతే కాస్తంత లబ్ధి చేసే అవకాశాలు అయితే ఈ వర్షాలు మనకు కనిపించే విధంగా ఉంది. సో ఇదే అండి మొత్తం మీద వాతావరణ update. Thanks for watching this video అండి.